భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం తెలంగాణ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగ రాష్ట్ర నాయకులు కంచర్ల రవి గౌడ్ మాట్లాడుతూ, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు మరియు ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సంవత్సరం మొదలై రెండు నెలల గడుస్తున్నా ఇంతవరకు విద్యార్థుల సమస్యల మీద విద్య వ్యవస్థపైన ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం దురదృష్టమని, అధికారంలోకి రాకముందు విద్యార్థులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని మరియు విద్యాశాఖ మంత్రిని నియమించాలని, కొన్ని కళాశాల యజమాన్యాలు విద్యార్థులకు టీసీలు కూడా ఇవ్వడం లేదని, పై చదువులకు వెళ్లలేకపోతున్నారని, రేపు నిర్వహించబోయే బడ్జెట్ సమావేశాలలో విద్యార్థులకు బడ్జెట్లో ముప్పై శాతం కేటాయించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు మట్టే శ్రీనివాస్, కోడం వెంకటేష్, రుద్రవేణి సుజిత్, వావిలాల సాయి, శ్రీనివాస్, కోడి రోహిత్ సాయి, మూడం సాయి, బైరాగిని హర్షిత్, మిరియాల సంపత్, సిద్ధార్థ, కరోల అభిషేక్ తదితరులు పాల్గొన్నారు.
ఫీజు రింబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అయ్యా, నిజంగా మీరు గద్దెనెక్కనప్పుడు ఖచ్చితంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ ఖచ్చితంగా మేము విడుదల చేస్తాం, అధికారులకు రాగానే అన్నారు. అధికారమే వచ్చిన తర్వాత ఎనిమిదేళ్ళు గడిచినా ఇంతవరకు పెండింగ్ స్కాలర్షిప్ల మీద కానీ మన ఫీజు రింబర్స్మెంట్ మీద కానీ ఇంతవరకు మీరు మాట్లాడకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా మీరు ఎంత విద్యార్థులు ఎంత సఫర్ అవుతున్నారో ఒకసారి గ్రహించాలని మేము ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కోరడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు విద్యార్థులకు రావాల్సిన పెండింగ్లో ఉన్న దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఇంతవరకు వీళ్ళకి ఇవ్వకపోవడం దురదృష్టకరమని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యాశాఖ మంత్రి కూడా లేకపోవడం చాలా విడ్డూరంగా ఉన్నదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా మీరు ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ ఈ అసెంబ్లీలో ఖచ్చితంగా ముప్పై శాతం విద్యాశాఖకు నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే వెంటనే స్కాలర్షిప్లు అన్ని పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. లేకపోతే మేము వచ్చే నెల ఐదో తారీఖు నాడు ఈ మన జిల్లా కలెక్టర్ ఆఫీసును భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఖచ్చితంగా ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యార్థులతోనే మీరు ఈ గద్దెనెక్కినని మర్చిపోవద్దని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిరుద్యోగులతోనే మీరు గద్దెనెక్కినరు, గద్దెనెక్కిన తర్వాత నిరుద్యోగులు కానీ విద్యార్థులను గారు మీరు పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా పేద విద్యార్థులతో చెలగాట మాడద్దని మేము ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ విడుదల చేయాలి. లేకపోతే భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులతో కలిసి ఉద్యమం సిద్ధంగా మేము ఉన్నామని సందర్భంగా తెలియడం జరుగుతుంది. లేకపోతే మీరు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ మీరు విడుదల చేయకపోతే ఎక్కడ అక్కడ మీ ఎమ్మెల్యేలు ఎంపీలను కూడా అడ్డుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేయడం జరుగుతుంది. ముందుగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, వచ్చే నెల ఐదో తారీఖు నాడు మీరు ఆ లోపు మీ స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయకపోతే వచ్చే నెల ఐదో తారీఖు నాడు కలెక్టర్ ఆఫీసు ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై.